Hi friends, welcome to our channel. Telugu రాష్ట్రాల ప్రజలకు వాతావరణ శాఖ కీలక హెచ్చరికలు జారీ చేసింది. అటు ఆంధ్రప్రదేశ్కు వాయుగుండం ముప్పు పొంచి ఉండగా, ఇటు తెలంగాణలో రికార్డు స్థాయి చలి వణికేస్తుంది. అసలు రాబోయే 48 గంటల్లో ఏం జరగబోతుంది, ఏ జిల్లాకు హై అలర్ట్ ప్రకటించారు, పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దాం. మరింత ఇన్ఫర్మేషన్ కోసం మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. టాపిక్లోకి వస్తే ముందుగా ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం నేడు వాయుగుండంగా బలపడింది. ఇది ప్రస్తుతం నెల్లూరుకు ఆగ్నేయ దిశలో కేంద్రీకృతమై ఉంది. వర్ష సూచన ఎప్పుడుందో చూసుకున్నట్టయితే దీని ప్రభావంతో జనవరి 10, 11 తేదీలో అంటే శని ఆదివారాల్లో నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య జిల్లాలో మోస్తరు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అలాగే తీరం ప్రాంతంలో చూసుకున్నట్టయితే సముద్రం అల్లకల్లోలుగా ఉండటంతో విశాఖపట్నం, కాకినాడ, గంగవరం వంటి ప్రధాన ఓడరేవుల్లో 1వ నెంబర్ ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. మత్స్యకారులు ఎవరు వేటకు వెళ్ళవద్దని ప్రభుత్వం ప్రకటించింది. ఇంకా చూసుకున్నట్టయితే మన తెలంగాణ పరిస్థితి చూస్తే రాష్ట్రం చలి గుప్పిట్లో చిక్కుకుందని చెప్పుకోవచ్చు. రికార్డు ఉష్ణోగ్రతలు ఉమ్మడి ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్ జిల్లాలో కనిష్ట ఉష్ణోగ్రతలు 5.9 డిగ్రీల సెల్సియస్ నుండి 7 డిగ్రీల సెల్సియస్ వరకు పడిపోయాయి. అలాగే హైదరాబాద్లో చూసుకున్నట్టయితే నగర శివారు ప్రాంతంలో చలి తీవ్రత ఎక్కువగా ఉంది. దట్టమైన పొగమంచు కారణంగా విజిటబుల్ తగ్గింది. అలాగే వాహనదారులకు ఇబ్బందులు పడుతున్నాయి. అలాగే అలర్ట్ ఎక్కడ చూసుకున్నట్టయితే ఏమి అలర్ట్ ఇచ్చారో చూసుకున్నట్టయితే వాతావరణ శాఖ రాబోయే 2 రోజులు ఉత్తర తెలంగాణ జిల్లాకు ఆరెంజ్ మరియు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. చలిగాలి ప్రభావం పెరిగే అవకాశం ఉందని హెచ్చరించింది. అలాగే చూసుకున్నట్టయితే రైతులకు ప్రజలకు సూచనలు చూసుకున్నట్టయితే ప్రస్తుతం పరిస్థితుల దృష్టిలో ఉంచుకొని కొన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలండి. రైతులు కోత దశలో ఉన్న పంటలను వర్షం నుండి రక్షించుకోవడానికి టార్పలిన్ పట్టాను సిద్ధంగా ఉంచుకోండి. అలాగే ప్రయాణికులు ఏంటంటే ఉదయం 8 గంటల వరకు హైవేలపై ప్రయాణించే వారు పొగమంచు పట్ల అప్రమత్తంగా ఉండాలి. ఫాగ్ లైట్స్ను తప్పనిసరిగా వాడండి. అలాగే ఆరోగ్యానికి వస్తే చిన్నపిల్లలు, వృద్ధులు చలిగాలుల వల్ల అనారోగ్యానికి గురయ్యే అవకాశం ఉంది. తగిన జాగ్రత్తలు తీసుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా ఉంది. ఇది ఇవాల్టి Weather Report. మరిన్ని లైవ్ అప్డేట్స్ మరియు జిల్లాల వారి వాతావరణ సమాచారం కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఏరియాలో చలి ఎలా ఉందో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you.